అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పైన ఆయన ఒక కొత్త డేట్ అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ నెలలో అంటే ఈ జూన్ నెలలో మనకు ఇది చివరి రోజు. ఈ జూన్ నెలలో మనకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయని చెప్పి మనందరం కూడా అనుకున్నాం. ఈ నెల ఇరవై ఎనిమిదిన, ఈ జూన్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున విడుదల చేస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేయకపోవడంతో మన ఏపీ ప్రభుత్వం రెడీగా ఉన్న అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ మనకు లేట్ అయితే అయింది. మరి తాజాగా నిన్న జరిగినటువంటి విస్తృత స్థాయి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకాని కోసం ఎదురు చూస్తున్న రైతులు రెడీగా ఉండండి, డబ్బులైతే వేస్తున్నామని చెప్పారు. నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే రైతులకు జమ చేయబోతున్నాయి. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా గత జూన్ నెల అంటే జూన్ నెల వరకు కూడా అంటే మే నెల వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి మే నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది రైతులకు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు కానీ, అలాగే మనకు భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి రైతులు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారు కానీ, వారి పిల్లలు, వారి భార్య ఇట్లాంటి వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఆ అవకాశం ద్వారా చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారికి అలాగే మనకి ఇప్పుడు గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులకు, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న వారిని అందరినీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కింద కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీతో పాటు మరొక పది మందికి కూడా ఈ వీడియో లింకును మీరు మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు సమాచారాన్ని అయితే మీ DERANGULA MAHESH channel ద్వారా అందిస్తూ ఉంటాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన అతి పెద్ద పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. మరి ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలైతే వస్తాయి రైతులందరికీ కూడా. మరి మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం తరపున ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఆయన మరొక ఆరు వేల రూపాయలైతే ఇస్తారు. రెండు కలుపుకుని ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం అందజేయబోతోంది. మరి ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పి నిన్న జరిగినటువంటి టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడుతూ రైతులకు ఇరవై వేలను మూడు విడతల్లో ఇస్తున్నాం, మరి తొలి విడత డబ్బులను ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాం, కానీ కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఇంకా విడుదల చేయకపోవడంతో లేట్ అయింది అని చెప్పి ఆయన అక్కడ క్లారిటీగా చెప్పారనమాట. మరి ఈ యొక్క డబ్బుల్ని ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది మీటింగ్లో. మరి జూలై నెలలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జూలై ఏడో తారీఖున ఖచ్చితంగా రెండో వారం అండి, ఈ రెండో వారంలో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను ఆయన విడుదల చేస్తారు. ఆయన విడుదల చేసిన రోజే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆయన విడుదల చేయడం జరుగుతుంది. మరి కాబట్టి మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏపీలో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. డబ్బులన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ప్రధాని మోదీ గారు బటన్ నొక్కితే ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా బటన్ నొక్కడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి డబ్బులు జమ కావాలి అంటే మనకు ఆల్రెడీ అన్నీ చేసుకున్నా కానీ ఇప్పుడు విడుదల చేశారు ఆల్రెడీ ఒక తల్లికి వందనం పథకం. మరి ఈ పథకంలో చాలామంది తల్లులు డబ్బులు తీసుకోలేకపోయారు. అన్నీ ఉన్నాయి కరెక్ట్గానే, కానీ డబ్బులు పడలేదు. అట్లా మీకు కాకూడదు. ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం డబ్బులు మీకు జమ అయిపోవాలి అని అనుకుంటే మీరు ఈ పనులన్నీ కూడా చేసుకోండి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా చెక్ చేసుకోవాల్సింది, ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు, అయినా కొంతమందికి ఇన్యాక్టివ్ అయింది. అలాగే కొన్ని బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకు లేకుండా అయిపోయినాయి, మరికొన్ని బ్యాంక్ అకౌంట్లు మైనస్లో ఉన్నాయి. మరి ఇటువంటివన్నీ కూడా రైతన్నలు ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు ఎలాగో అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు నేరుగా మనకు తెలుసుకోండి. ముందుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకున్న తర్వాత మీరు ఈ యొక్క ఈకేవైసీ ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న రైతులు కూడా కానీ ఒకసారి చెక్ చేసుకోండి, ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా అని. మరి ఎప్పుడో చేస్తుంటారు, గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందినప్పుడు చేసుకుని ఉంటారు. మరి ఆ ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి ఈ మధ్యలో ఆధార్లు చాలామంది అప్డేట్ చేశారు. మరి అప్డేట్ చేసినప్పుడు ఏమైనా పోయిందా అని చెప్పేసి ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా తప్పనిసరి, చాలా ఇంపార్టెంట్ కూడా. ఎందుకంటే డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే బ్యాంకు ఖాతాలోకి వస్తాయి, గవర్నమెంట్ నుంచి. మధ్యలో ఎవరు కూడా మనకు తెచ్చి ఇవ్వరు పైసలు అనేది. మరి ఇక్కడ బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి కాబట్టి డబ్బులు మీరు ఏం చేయాలంటే ప్రతి రైతన్న కూడా బ్యాంక్ ఖాతాకు N P C I link, National Payments Corporation India, ఈ ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు ప్రభుత్వం నుంచి వచ్చినా కూడా. కాబట్టి ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఏ బ్యాంక్ అకౌంట్ కావాలంటే ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. అట్లా ఎన్పిసిఐ లింకు చేయించుకోండి. మీకు నాకు తెలిసి పక్కాగా పోస్టల్ అకౌంట్లు ప్రిఫర్ చేస్తానండి నేను. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకానికి సంబంధించి అయినా, అది కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మనకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ అకౌంట్ ఇచ్చినా ఏ అకౌంట్ ఇవ్వకపోయినా కూడా గ్రామీణ బ్యాంకులువి అలాగే పోస్టల్ అకౌంట్లు అనేది ఇవ్వండి. ఎక్కువగా మనకు డబ్బులు పడడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి జాతీయ బ్యాంకులు ఇవ్వకపోయినా కూడా మీరు గ్రామీణ బ్యాంకులు ఉంటాయి కదా, గ్రామీణ బ్యాంకులు అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఇవి ఉంటే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో నేను చాలామందిని చూశాను, మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు. అలాగే మనకు చాలామంది ఏంటంటే మనకు గతంలో కూడా మనకు నాకు ఎదురుగా కూడా కొంతమంది కనిపించి అడిగారనమాట, మేము అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి సార్, మాకు డబ్బులు పడలేదన్నారు. మరి పడకపోవడానికి కారణం చూస్తే ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఈకేవైసీ ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. కానీ బ్యాంక్ అకౌంట్ అనేది హోల్డ్లో ఉండడమో, బ్యాంక్ అకౌంట్ అనేది సరిగ్గా పనిచేయకపోవడమో, ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే ఆ అకౌంట్లోకి డబ్బులు రావు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. దానికి ఆధారు, ఫోన్ నెంబరు, ఎన్పిసిఐ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న క్లారిటీ ఇచ్చారు. ఈ జూన్ నెల రెండో వారం నుంచి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులనైతే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులనైతే తీసుకోండి. ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఆ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులనైతే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు రాబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో అయినా చెప్పడం జరిగింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.